కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ పెంపు సెట్లకు స్మార్ట్ మీటర్లను బిగించి రైతులను నడ్డి విరిచే కార్యక్రమం చేపట్టిందని వెంకటగిరి నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి బాలకృష్ణ అన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి విద్యుత్ ఏడీ కార్యాలయం ఎదుట సిపిఐ వామపక్షాలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలకృష్ణయ్య మాట్లాడుతూ గత ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు బిగిస్తే కూటమి ప్రభుత్వాలు అన్నీ కూడా ఆ మీటర్లు పగలగొట్టమని తెలిపాయని అన్నారు. ఈ విధానం వల్ల వినియోగదారులకు మరింత భారం పెరిగే అవకాశం ఉందని వెంటనే ప్రీపెయిడ్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం విద్యుత్ శాఖ ఏడీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకుడు ఎస్వి నరసింహులు, కల్లూరు జాను, శివ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ బిల్లుకే మనం బిత్తరపోతా ఉన్నాం. స్మార్ట్ మీటర్ల బిల్లు వచ్చేసి మూడు రెట్లు. నాయుడు గారు
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు వెంటనే వెనక్కి తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం బిల్లును వెనక్కి తీసుకోవాలి బిల్లును బిల్లును వెనక్కి తీసుకోవాలి రద్దు చేయాలి వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు
రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. దళారీ వ్యవస్థను దూరపరచాలి. దళారీ వ్యవస్థ నశించాలి. దళారీ వ్యవస్థ దళారీ వ్యవస్థ దళారీ వ్యవస్థ.
నశించాలి, నశించాలి, నశించాలి.
సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఏడీ ఆఫీస్ దగ్గర సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో జగన్ ప్రభుత్వం గారు ప్రభుత్వం వ్యవసాయ పంపు సెట్లకి స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తామంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తే దాన్ని ఇప్పుడు పరిపాలన చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ మీటర్లను పగలగొట్టండి, వాళ్ళు ఆందోళన చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆ అదే చెప్పిన మాట వెనక్కి తీసుకొని కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై ఈరోజు వ్యవసాయానికి మీటర్లు పెట్టి వాళ్ళ గొంతుకోసేసరికి కేంద్ర ప్రభుత్వం అనువాస్తుంది. దీనికి మేము సిపిఐగా వ్యతిరేకిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే వ్యవసాయానికి కరెంటు వచ్చినప్పుడు మీటర్లు పెడితే అసలు రాబోయే రోజుల్లో కనీసం తిండి గింజలు కూడా పండించే పరిస్థితి లేదు. రైతులు కూడా అంతా కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు రైతే రాజు అని చెప్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అది ఈరోజు వ్యవసాయం లేకపోతే ఈరోజు కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, తిండి గింజలు కావచ్చు, ఈరోజు అన్నీ కూడా తింటున్నారంటే రైతు లేకపోతే ఈరోజు మనందరం కూడా ఆహారం కొత్త వచ్చే ఏర్పాటు ఉంది. దీనికి వెంటనే ఈ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన వెనక తీసుకొని స్మార్ట్ మీటర్ల బిల్లును రద్దు చేయాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పేసి పిలుపు మేరకు మనం ఇక్కడ గుమికూడాము. ఈ స్మార్ట్ మీటర్ల వలన ప్రతి ఒక్కరికి మూడు రెట్లు ఈ బిల్లు ఎక్స్ట్రా పడుతుంది. కాబట్టి ఇప్పుడే వచ్చే బిల్లుల్నే కట్టలేక సతమతం అవుతా ఉంటే ఈ మూడు రెట్ల బిల్లును ఎలా కట్టగలము? ఇది వ్యవసాయదారులకైతేనేమి, వినియోగదారులకైతేనేమి చాలా భారము. కాబట్టి వెంటనే ఈ గవర్నమెంట్ స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేసుకొని ప్రజలకి న్యాయం చేస్తాదని చెప్పేసి ఈ సమావేశానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.